Telangana ప్రజలకు శుభవార్త అండి. ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి లక్ష రూపాయలను అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, బేస్మెంట్ అనేది పూర్తి చేసి ఉంటే చాలు, మొదటి విడతగా లక్ష రూపాయలు అనేది అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అంటే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. ఎవరికి ఈ యొక్క లక్ష రూపాయలు అనేది తొలి విడతలో పడతాయో, ఎవరికైతే పడవో వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఖచ్చితంగా మీకైతే దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ను మనం ఇక్కడ చూసినట్టయితే, ప్రస్తుతం రాష్ట్రంలోని ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అమల్లో ఉండడంతో కోడ్ లేని జిల్లాల్లోని అర్హులైన డెబ్బై ఒక వేల నాలుగు వందల ఎనభై మంది లబ్ధిదారులకు ఇళ్ల మంజూరైతే పత్రాలను అయితే పంపిణీ చేయడం జరిగింది. వీరిలో కొంతమంది ఇప్పటికే ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ను అయితే అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఎవరైతే మార్చి పదిహేనవ తేదీలోగా బేస్మెంట్ పనులు అనేది పూర్తి చేసుకుని ఉంటారో అలాంటి వారికి అకౌంట్లో అలాంటి వారి యొక్క అకౌంట్లో లక్ష రూపాయలు అనేది జమ చేస్తామనేసి తెలంగాణ సర్కార్ అయితే స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ నిధుల కోసం ఏడు వందల పదిహేను కోట్లు గృహ నిర్మాణ శాఖకు కేటాయించినట్లు మనకైతే చెప్పడం జరుగుతుంది. లబ్ధిదారుల వద్ద నుంచి వివరాలను, ఫోటోలను సేకరించి అధికారుల లిస్టు ఫైనల్ చేస్తారు. వారికి మాత్రమే తొలి విడత రూపాయలు లక్ష రూపాయలు అనేది అందజేస్తామనేసి తెలంగాణ సర్కార్ చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మార్చి పదిహేనవ తేదీలోగా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి బేస్మెంట్ అనేది కంప్లీట్ చేసి ఉంటారో అలాంటి వారి యొక్క అకౌంట్స్కి అయితే లక్ష రూపాయల చొప్పున జమ చేస్తామనేసి రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏడు వందల పదిహేను కోట్లను గృహ నిర్మాణ శాఖకు కేటాయించినట్లయితే తెలంగాణ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. వారి యొక్క ఫోటోలను, అదేవిధంగా వారి యొక్క వివరాలను లిస్ట్ ఫైనల్ చేసి వారి యొక్క అకౌంట్స్కి తొలి విడతగా లక్ష రూపాయలనైతే జమ చేస్తామనేసి క్లియర్గా క్లియర్ కట్గా మనకైతే చెప్పడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలోని భాగంగా తెలంగాణ రాష్ట్రానికి తొలి విడతగా ఇరవై ఐదు వేల ఇల్లు మంజూరయ్యాయి. వీటి కోసం కేంద్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆర్థిక సహాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇది చాలా చక్కటి శుభవార్త అండి. సో ఫ్రెండ్స్, ఈ నిధులను మార్చి చివరి నాటికి పూర్తిగా వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అనమాట తెలంగాణలోని తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి చాలా చక్కటి గుడ్ న్యూస్ అండి ఇది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకి చాలా చక్కగా సహాయం అయితే చేయడం జరిగింది. డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలోని భాగంగా తెలంగాణ రాష్ట్రానికి తొలి విడతగా ఇరవై ఐదు వేల ఇల్లు మంజూరయ్యాయి. వీటి కోసం కేంద్ర ప్రభుత్వం అయితే మనకి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆర్థిక సహాయాన్ని అయితే అందించడం జరిగింది. ఈ నిధులను మార్చి చివరి నాటికి పూర్తి ఈ డబ్బులను అయితే వినియోగించుకోవాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం లబ్ధిదారులకు ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం అందించనుంది. ఈ నిధులను నాలుగు విడతల్లోని ప్రభుత్వం అయితే అకౌంట్లో జమ చేయాల్సి ఉంది. బేస్మెంట్ పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. గోడలు పూర్తయిన తర్వాత ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే స్లాబ్ వేసిన తర్వాత, అదే స్లాబ్ అనేది వేసిన తర్వాత వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షలైతే ఇల్లు పూర్తిగా నిర్మించాల్సిన తర్వాత ఒక లక్ష రూపాయలనైతే అందించనున్నది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు వచ్చే నాలుగు విడతల్లోని అమౌంట్ అయితే పడుతుంది ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం. సో ఫ్రెండ్స్, మొదటి విడతకైతే మనకి ఎవరైతే బేస్మెంట్ అనేది పూర్తి చేసుకుని ఉంటారో మార్చి పదిహేనులోగా అలాంటి వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని లక్ష రూపాయలనైతే డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి సో ఫ్రెండ్స్ పూర్తి బడ్జెట్ను కూడా ఈ గృహ నిర్మాణానికైతే అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, మొదటి విడతలో మనం చూసుకున్నట్టయితే బేస్మెంట్ పూర్తయిన వారికి లక్ష రూపాయలు, గోడలు పూర్తయిన తర్వాత ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా స్లాబ్ బిల్లు వచ్చి మనకి ఒకటి పాయింట్ డెబ్బై ఐదు, ఇల్లు పూర్తిగా నిర్మించిన తర్వాత లక్ష రూపాయలు అనేది వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడాను చక్కగా మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోండి, కరెక్ట్గా ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్స్ అనేది కంపల్సరీగా కరెక్ట్గా ఉండాలి. ఈ విధంగా ఉన్నట్టయితే వెంటనే మీ యొక్క ఇంటికైతే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన బిల్లు అనేది వెంటనే అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయి. ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కంప్లీట్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడడం జరిగింది. విడతల వారీగా వారి యొక్క అకౌంట్స్కి అయితే అంటే అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి మనకి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఇళ్ల కోసం డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క మొబైల్స్కి అయితే వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కంప్లీట్గా అర్హత పొంది ఉండి బేస్మెంట్ అనేది కంప్లీట్ చేసి ఉంటారో మార్చి పదిహేనులోగా వారి యొక్క అకౌంట్స్కి లక్ష రూపాయలు అనేది వెంటనే అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఈ విధంగా తెలంగాణలోని ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడాను ముందు బ్యాంక్ అకౌంట్స్ అనేది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైతే ముందు బేస్మెంట్ అనేది కంప్లీట్ చేసి ఉంటారో అలాంటి వారు ఖచ్చితంగా వారి యొక్క సమీపంలో ఉండే తెలంగాణ ప్రజలకు శుభవార్త అండి. ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి లక్ష రూపాయలను అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, బేస్మెంట్ అనేది పూర్తి చేసి ఉంటే చాలు, మొదటి విడతగా లక్ష రూపాయలు అనేది అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అంటే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. ఎవరికి ఈ యొక్క లక్ష రూపాయలు అనేది తొలి విడతలో పడతాయో, ఎవరికైతే పడవో వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఖచ్చితంగా మీకైతే దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ను మనం ఇక్కడ చూసినట్టయితే ప్రస్తుతం రాష్ట్రంలోని ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అమల్లో ఉండడంతో కోడ్ లేని జిల్లాల్లోని అర్హులైన డెబ్బై ఒక వేల నాలుగు వందల ఎనభై మంది లబ్ధిదారులకు ఇళ్ల మంజూరైతే పత్రాలను అయితే పంపిణీ చేయడం జరిగింది. వీరిలో కొంతమంది ఇప్పటికే ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ను అయితే అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఎవరైతే మార్చి పదిహేనవ తేదీలోగా బేస్మెంట్ పనులు అనేది పూర్తి చేసుకుని ఉంటారో అలాంటి వారికి అకౌంట్లో అలాంటి వారి యొక్క అకౌంట్లో లక్ష రూపాయలు అనేది జమ చేస్తామనేసి తెలంగాణ సర్కార్ అయితే స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ నిధుల కోసం ఏడు వందల పదిహేను కోట్లు గృహ నిర్మాణ శాఖకు కేటాయించినట్లు మనకైతే చెప్పడం జరుగుతుంది. లబ్ధిదారుల వద్ద నుంచి వివరాలను, ఫోటోలను సేకరించి అధికారుల లిస్టు ఫైనల్ చేస్తారు. వారికి మాత్రమే తొలి విడత రూపాయలు లక్ష రూపాయలు అనేది అందజేస్తామనేసి తెలంగాణ సర్కార్ చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మార్చి పదిహేనవ తేదీలోగా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి బేస్మెంట్ అనేది కంప్లీట్ చేసి ఉంటారో అలాంటి వారి యొక్క అకౌంట్స్కి అయితే లక్ష రూపాయల చొప్పున జమ చేస్తామనేసి రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏడు వందల పదిహేను కోట్లను గృహ నిర్మాణ శాఖకు కేటాయించినట్లయితే తెలంగాణ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. వారి యొక్క ఫోటోలను, అదేవిధంగా వారి యొక్క వివరాలను లిస్ట్ ఫైనల్ చేసి వారి యొక్క అకౌంట్స్కి తొలి విడతగా లక్ష రూపాయలనైతే జమ చేస్తామనేసి క్లియర్గా క్లియర్ కట్గా మనకైతే చెప్పడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలోని భాగంగా తెలంగాణ రాష్ట్రానికి తొలి విడతగా ఇరవై ఐదు వేల ఇల్లు మంజూరయ్యాయి. వీటి కోసం కేంద్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆర్థిక సహాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇది చాలా చక్కటి శుభవార్త అండి. సో ఫ్రెండ్స్, ఈ నిధులను మార్చి చివరి నాటికి పూర్తిగా వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అనమాట తెలంగాణలోని తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి చాలా చక్కటి గుడ్ న్యూస్ అండి ఇది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకి చాలా చక్కగా సహాయం అయితే చేయడం జరిగింది. డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలోని భాగంగా తెలంగాణ రాష్ట్రానికి తొలి విడతగా ఇరవై ఐదు వేల ఇల్లు మంజూరయ్యాయి. వీటి కోసం కేంద్ర ప్రభుత్వం అయితే మనకి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆర్థిక సహాయాన్ని అయితే అందించడం జరిగింది. ఈ నిధులను మార్చి చివరి నాటికి పూర్తి ఈ డబ్బులను అయితే వినియోగించుకోవాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం లబ్ధిదారులకు ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం అందించనుంది. ఈ నిధులను నాలుగు విడతల్లోని ప్రభుత్వం అయితే అకౌంట్లో జమ చేయాల్సి ఉంది. బేస్మెంట్ పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. గోడలు పూర్తయిన తర్వాత ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే స్లాబ్ వేసిన తర్వాత, అదే స్లాబ్ అనేది వేసిన తర్వాత వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షలైతే ఇల్లు పూర్తిగా నిర్మించాల్సిన తర్వాత ఒక లక్ష రూపాయలనైతే అందించనున్నది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు వచ్చే నాలుగు విడతల్లోని అమౌంట్ అయితే పడుతుంది ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం. సో ఫ్రెండ్స్, మొదటి విడతకైతే మనకి ఎవరైతే బేస్మెంట్ అనేది పూర్తి చేసుకుని ఉంటారో మార్చి పదిహేనులోగా, అలాంటి వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని లక్ష రూపాయలనైతే డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి సో ఫ్రెండ్స్ పూర్తి బడ్జెట్ను కూడా ఈ గృహ నిర్మాణానికైతే అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, మొదటి విడతలో మనం చూసుకున్నట్టయితే బేస్మెంట్ పూర్తయిన వారికి లక్ష రూపాయలు, గోడలు పూర్తయిన తర్వాత ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా స్లాబ్ బిల్లు వచ్చి మనకి ఒకటి పాయింట్ డెబ్బై ఐదు, ఇల్లు పూర్తిగా నిర్మించిన తర్వాత లక్ష రూపాయలు అనేది వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడాను చక్కగా మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోండి, కరెక్ట్గా ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్స్ అనేది కంపల్సరీగా కరెక్ట్గా ఉండాలి. ఈ విధంగా ఉన్నట్టయితే వెంటనే మీ యొక్క ఇంటికైతే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన బిల్లు అనేది వెంటనే అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయి. ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కంప్లీట్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడడం జరిగింది. విడతల వారీగా వారి యొక్క అకౌంట్స్కి అయితే, అంటే అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి మనకి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఇళ్ల కోసం డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క మొబైల్స్కి అయితే వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కంప్లీట్గా అర్హత పొంది ఉండి బేస్మెంట్ అనేది కంప్లీట్ చేసి ఉంటారో మార్చి పదిహేనులోగా వారి యొక్క అకౌంట్స్కి లక్ష రూపాయలు అనేది వెంటనే అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఈ విధంగా తెలంగాణలోని ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడాను ముందు బ్యాంక్ అకౌంట్స్ అనేది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైతే ముందు బేస్మెంట్ అనేది కంప్లీట్ చేసి ఉంటారో అలాంటి వారు ఖచ్చితంగా వారి యొక్క సమీపంలో ఉండే